హాయ్ అండి, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు నేను చూపించే రెసిపీ mutton korma అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలండి. 6 నుంచి 7 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే 3 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, చిన్నగా కట్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. అలాగే 5 నుంచి 7 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. సో 1 కేజీ కోర్మా కాబట్టి చక్కగా ఉల్లిపాయలు వేసుకొని వేయించేసుకోవాలండి. ఇప్పుడు కాస్తంత వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, అలాగే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ కారం పొడి అండి. మటన్ కాబట్టి కారం కాస్త ఎక్కువే పడుతుంది. సో ఇలా చక్కగా కలిపేసుకోవాలి ఒకసారి. కేజీ మటన్ కాబట్టి కారం కాస్త ఎక్కువే వేసానండి. సో మీకు కారం తక్కువ తినాలంటే కొంచెం కారం తగ్గించేసేయండి. సో ఇప్పుడు చక్కగా మటన్ని క్లీన్గా కడిగిన తర్వాత ఇలా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను 1 కిలో తీసుకున్నానండి. మటన్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి, ముక్క చప్పబడకుండా ఉండడానికి. సో కుక్కర్లో కూడా చక్కగా వండుకోవచ్చండి. నేనైతే ఓపెన్గా ఇలా కడాయిలో వండుతున్నా. సో కలిపిన తర్వాత ఒక 20 to 30 minutes వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం అండి. 3 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 దాల్చిన చెక్క, 5 లవంగాలు, 5 యాలకులు, అలాగే ఒక చిన్న జాజికాయ అండి, ఒక 10 మిరియాలు, 2 టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే చిన్న మీడియం సైజు ఉల్లిపాయలండి పేస్ట్ చక్కగా అవ్వడానికి. అలాగే ఒక వెల్లుల్లి రెబ్బండి, పూర్తిగా ఒక వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా అల్లంని వేసుకోవాలి. mutton korma కాబట్టి అండి నేను ఇక్కడ కొబ్బరి యాడ్ చేస్తున్నానండి. పచ్చి తీసుకున్నాను, మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న సైజు టమాటో అండి, పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మటన్ 30 మినిట్స్ వరకు కుక్ అయిందండి. చూడండి చక్కగా వాటర్ అంతా పైకి వచ్చింది, ఆయిల్ కూడా ఇంకా కాస్తంత ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్లో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ మటన్ కోర్మాలో వేసిన మన పేస్ట్లో జీడిపప్పుని ఎక్కడా వాడలేదండి. సో జీడిపప్పు బదులుగా నేను కొబ్బరిని వాడాను. సో మీరు జీడిపప్పు కూడా వేసుకోవాలంటే 2-3 కానీ వేసుకొని పేస్ట్ చేసి చక్కగా ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలండి. సో ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కాస్తంత వాటర్ అండి. సో పేస్ట్లో ఉన్న వాటర్ అంతా కూడా కలిపేసి ఇలా యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్స్ వాటర్ వేసాను. కుక్కర్లో అయితే మటన్ కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి, ఒక 3 విజిల్కి అయిపోతుంది. సో నేను కడాయిలో పెట్టాను కాబట్టి 2 కప్పుల వాటర్ వేసానండి. మీరైతే 1.5 కప్ అయితే సరిపోతుంది కుక్కర్కి అయితే. ఇప్పుడు కాస్తంత సాల్ట్ అండి, ముందు వేసుకున్నా ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 30 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. సో చక్కగా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది.
సో 30 మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం. సో చక్కగా కుక్ అయిపోయిందండి, ముక్క అయితే బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు కాస్తంత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ mutton korma చపాతీతో, పుల్కాస్తో, రైస్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.